అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. మీ సందేహం నా సమాధానం సిరీస్లో ఈరోజు నెక్స్ట్ సిరీస్కి వెళ్దామండి. మొదటగా మోక్షిత్ రెడ్డి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఏడు ఏడు గంటల నలభై నిమిషాలు ఉదయం, కదిరి, అనంతపురం డిస్టిక్ నుంచి వీరు పంపించి ఉన్నారు. మోక్షిత్ రెడ్డి గారు, మీ యొక్క index one by nine R P five, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్స్. ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఒకసారి పరిశీలన చేస్తే ఎలా ఉంటుందో చూద్దామండి. ఇరవై ఎనిమిది అంటే ఒకటి నాలుగు తొమ్మిది ఐదు, ఇది మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే బై బర్త్ వీరు చాలా అద్భుతమైన ఇంప్రూవ్మెంట్తో జన్మించినట్టు, దీంట్లో ఎలాంటి డౌటు లేదు. అయితే ఏమేమి నెగిటివ్స్ ఉన్నాయి దీనికి తోడు అనేది చూద్దాం. ఫస్ట్ నెగిటివ్ డేట్ ఆఫ్ బర్త్లోని birth date twenty eight birth date. ఒకటో సంఖ్యకు సంబంధించి పది ఇరవై ఎనిమిది డేట్లు మంచివి కాదు. ఈ డేట్లో జన్మించిన వాళ్ళు జనరల్గా ఆర్థిక ఇబ్బందులు లేదా వివాహ సంబంధ ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఒకవేళ వీరు ఆర్థిక ఇబ్బందులు పడటం ఓకే అయితే వీరి పేరెంట్స్కి కలిసి రాదు. ఇక్కడ వీరు పుట్టిన తర్వాత వీరి పేరెంట్స్ కలిసి వచ్చింది అంటే ఆర్థిక ఇబ్బందులు అనే అంశం లేదు, డెఫినెట్గా వివాహ సంబంధ ఇబ్బందులు పడతారనమాట, అది తెలుస్తుంది. నెక్స్ట్ వస్తే మోక్షిత్ రెడ్డిలో name total forty seven. Forty seven అంటే ఫోర్ ప్లస్ సెవెన్ లెవెన్ అంటే టూ. టూని ఈ ప్యాటర్న్ ఏం చేస్తుంది? టూ వచ్చేసి అంటే త్రీ సిక్స్ టూ సెవెన్ ఈ ప్యాటర్న్గా రూపాంతరం చెందుతుంది. ఇక్కడ చూడండి, త్రీ సెవెన్ డెడ్ యాంటీ, త్రీ అనే సిక్స్ అనే కూల్ నెంబర్స్ ఉన్నాయి. అంటే బై బర్త్ ఎలాంటి డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేకుండా, ఎలాంటి కూల్ నెంబర్స్ వీక్ నెంబర్స్ లేకుండా ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఈ యొక్క బర్త్ని పేరు ఏం చేసిందంటే గ్రాడ్యువల్గా ఇందులోకి మార్చింది. దీని ద్వారా అతనికి ఏముండాలి? డెడ్ యాంటీ కాంబినేషన్స్ అంటే త్రీ సెవెన్ డెడ్ యాంటీ. ఏమవుతుంది? రెండు డెడ్ యాంటీ అవ్వడం వల్ల సెవెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ సెవెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఒక సైడు ఎకనామికల్ ప్రాబ్లమ్స్ వారి పేరెంట్స్, రెండో సైడు ఈ మొదటి రెండు పదిహేను సంవత్సరాలు అంటే ముప్పై లోపు కూల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్రాబ్లం చూపిస్తుంది కాబట్టి డెఫినెట్గా హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. అది కూడా జలుబు, శ్వాసకోశానికి సంబంధించి అంటే గుండె నెమ్ము ఇలాంటివి కానీ, లేదా స్కిన్ ఎలర్జీ కానీ ఇలాంటివి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వీరి నేమ్లో ముప్పై ఒకటి పదమూడు అనే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. ముప్పై ఒకటిని రివర్స్ ఆఫ్ డెత్ నెంబర్ అంటారు, పదమూడుని డెత్ అండ్ రీజనరేషన్ నెంబర్ అంటారు. ఈ రెండు ఉండటం వల్ల వీరికి ఏం ప్రాబ్లం వస్తుంది అంటే ఏమేమి వీళ్ళకి ఆ యొక్క ప్రాబ్లమ్స్కు సంబంధించిన సిమ్టమ్స్ ఉంటాయి అంటే వీటి ప్రభావం వల్ల జీవితంలో అన్ని కష్టాలే ఉంటాయి, యాక్సిడెంట్స్ కూడా అవుతుంటాయి, వీరంటే ఎవరికి పడదు, లైఫ్ పార్ట్నర్తో విభేదాలు వస్తూ ఉంటాయి. తర్వాత ఆర్థిక పరిస్థితికి తగాదాలకు ఈ నెంబర్ నిలయం. కోర్టుల చుట్టూ తిరగటం వంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. ఈ నెంబర్స్ వల్ల వీరికి దూకుడు స్వభావం ఉంటుంది. అనేక చిక్కుల్లో అనవసరంగా చిక్కుకుంటూ ఉంటారు. కుటుంబ సమస్యలతో బాధపడతారు. పెళ్లి ఆలస్యం అవుతుంది. ఏ పని అనుకున్నా సక్సెస్ అవ్వదు. సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇక లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఎన్నో అవమానాలు ఎదురవుతాయి. అభివృద్ధి ఉండదు. అనవసరమైన చిక్కుల్లో చిక్కుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వీరి యొక్క రాశి చక్రాన్ని గమనించినట్లయితే అష్టమ భావాధిపతి సప్తమ భావంలో ఉన్నాడు. ఇది ఒక దోషం. దీనివల్ల ఏమవుతుందంటే వీరికి వచ్చేటువంటి లైఫ్ పార్ట్నర్ అనారోగ్యంతో ఉండటం కానీ, పెళ్లి చేసుకున్న తర్వాత అనారోగ్యం పాలవటం కానీ జరుగుతుంది. తద్వారా ఎక్కువ శాతం ద్వికలత్రం ఉండే అవకాశం ఉంది. ద్వికలత్రం అంటే రెండవ పెళ్లి. సో వీరు ఈ యొక్క బై బర్త్ ప్రకారం వచ్చిన అద్భుతమైనటువంటి ప్యాటర్న్కి అనుగుణంగా ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేసుకోవటం అనేది చాలా మంచిది. నెక్స్ట్ పురుషోత్తం, ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు ఒకటి ముప్పై ఏఎం అనంతపూర్ నుంచి వీరు పంపించడం జరిగింది. ఆ పురుషోత్తం గారు, మీ యొక్క జన్మ vibrations index three by five R P three. Next మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మనం పరిశీలన చేస్తే ఆరు నాలుగు నాలుగు ఐదు ఆరు నాలుగు నాలుగు ఐదు. ఇది చాలా మంచి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అనే చెప్పచ్చు. స్టార్టింగ్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు మాత్రమే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక ఆ తర్వాత ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. పదహారు నుంచి ముప్పై వరకు బాగుంటుంది, ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు బాగుంటుంది, కంప్లీట్గా బాగుంటుంది. అయితే మరి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది చూస్తే వీరికి ఈ యొక్క నేమ్ యొక్క టోటల్ ఫిఫ్టీ వన్ వచ్చింది. ఫిఫ్టీ వన్ ఇది కూడా ఒక రకంగా బాగుంది. కానీ అక్కడ వొవెల్స్ తీసేస్తే కాన్సోనెంట్స్ ముప్పై ఒకటి వచ్చాయి. ఈ ముప్పై ఒకటిని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, రివర్స్ ఆఫ్ డెత్ నెంబర్ అంటారు. ఈ ముప్పై ఒకటిని రివర్స్ ఆఫ్ డెత్ నెంబర్ అంటారు. దీని ప్రభావం వలన జీవిత భాగస్వామితో గొడవలు అవ్వటం, తర్వాత అనారోగ్యం పాలవడం జరుగుతుంది. ఇంకా ఎన్నో అవమానాలు కూడా ఎదురవుతుంటాయి. అభివృద్ధి ఉండదు. అనవసరమైన చిక్కుల్లో చిక్కుకోవటం, దూకుడుగా వ్యవహరించడం కూడా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మీకు టర్నింగ్ పాయింట్స్ రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడులో ఒక ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి మీ లైఫ్లో. మీ లైఫ్లో రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడులలో ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. అంటే ఆల్రెడీ రెండు వేల పదిహేనులో ఒక ముఖ్యమైన సంఘటన జరుగుతుంది చూసుకోండి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. అంటే ఏంటంటే ఇవి మంచి కానీ చెడు కానీ ఏది జరిగినా ఆ సంవత్సరాల్లో చాలా స్ట్రాంగ్గా జరుగుతుంది. అయితే మరి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరగబోయేది మంచా చెడా అని తెలుసుకోవాలంటే మనం మీ పేరులో ఉన్నటువంటి నెగిటివ్ పర్సంటేజ్ని బట్టి ఉంటుంది. ఎక్కువ నెగిటివ్ ఉంటే ఎక్కువ చెడు జరుగుతుంది, తక్కువ నెగిటివ్ ఉంటే తక్కువ చెడు జరుగుతుంది, పూర్తి పాజిటివ్ ఉంటే మంచి జరుగుతుంది. కాబట్టి ఒక మంచి వైబ్రేషన్ గల నేమ్ ఉంటే మీకు చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇక్కడ ఈ పి అనే లెటర్ కూడా కరెక్ట్ కాదు. మీకు మీకు ఏజేసిఎల్ఎన్ అనే లెటర్స్తో స్టార్ట్ అయితే చాలా బాగుంటుంది. Next Nagasirisha November thirty two thousand టూలో జన్మించారు. వీరి యొక్క time of birth three forty one P M Machilipatnam నుంచి వీరు పంపించడం జరిగింది. నాగశిరీష్ గారు, మీ యొక్క జన్మ vibrations index five by six R P eight. ఇక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే మీ రాశి చక్రంలో లగ్నంలో రాహు ఉన్నాడు. లగ్నంలో రాహు ఉండటం వల్ల కాలసర్ప దోషం ఉంటుంది. దీని ప్రభావం వల్ల విద్యా విఘ్నములు, కార్య విఘ్నములు, బంధువులతో విరోధము, అంతర్గత శత్రువులు పెరగటము, అలాగే వివాహము లేట్ అవటము, ఆర్థిక సమస్యలు ఉత్పన్నమవడం వంటివి ఆయా వయసుల్లో ఒక్కొక్కటిగా జరుగుతాయి. ఇది ఒకటి కనిపిస్తుంది. నెక్స్ట్ మీ యొక్క ప్యాటర్న్ చూస్తే three two four nine three two four nine. దీంట్లో టూ నైన్ వచ్చేసి డెడ్ యాంటీ, త్రీ వచ్చేసి కూల్ నెంబర్. రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీ యొక్క లైఫ్ బాగుండే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. దీనికి తగ్గట్టుగా ఇక్కడ వీక్ నెంబర్ కూడా ఉంది. ఇంకా ఈ యొక్క పేరులో చూస్తే కంప్లీట్ పేరు అయితే ట్వంటీ సిక్స్ వస్తుంది. ట్వంటీ సిక్స్ వస్తే టూ ప్లస్ సిక్స్ ఎయిట్. ఇదే మారుస్తుందో చూడండి దీన్ని. ఎయిట్ అంటే two one three eight. So ఇది మళ్ళీ కొత్త ప్యాటర్న్ కూడా ఇక్కడ డెడ్ యాంటీ ఉంది, అలాగే వీక్ నెంబర్ ఉంది, అలాగే కూల్ నెంబర్ ఉంది. వీక్ నెంబర్స్ రెండు ఉన్నాయి. సో ఈ టోటల్ కూడా బాగుండలేదు. పైగా శిరీష వరకే చూస్తే పదహారు టోటల్ వస్తుంది. ఇది బ్యాడ్ నెంబర్. ఈ విధంగా మీ పేరులో మొత్తం పదమూడు, పదహారు, ఇరవై ఒకటి అనే మూడు బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి.
దీనిలో పదమూడుని డెత్ అండ్ రీజనరేషన్ నెంబర్ అంటారు, పదహారుని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు, ఇరవై ఒకటిని రివర్స్ నెంబర్ అంటారు. వీటి ప్రభావం వలన జీవితంలో ఎక్కువ కష్టాలుంటాయి, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, మీరంటే ఎవరికి పడదు, లైఫ్ పార్ట్నర్తో తెగదింపులు చేసుకునే పరిస్థితులు వస్తుంటాయి, ఆర్థిక పరిస్థితికి తగాదాలకు ఈ నెంబర్ నిలయాలు, కోర్టుల చుట్టూ తిరగటువంటి సమస్యలు తలెత్తుతాయి, దూకుడు స్వభావం ఉంటుంది, అనేక చిక్కులు అనవసరంగా చిక్కుకుంటూ ఉంటారు, కుటుంబ సమస్యలతో బాధపడతారు, పెళ్లి ఆలస్యం అవుతుంది, ఏ పని అనుకున్నా సక్సెస్ అవ్వదు, సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడతారు. అలాగే ఒక పనిలో చాలా టాప్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి సడన్గా కిందికి పడిపోవటం జరుగుతుంది, ఆర్థిక నష్టం జరుగుతుంది, మానవ సంబంధాల్లో తేడాలు వస్తాయి, కోపం మనస్పర్ధలు వస్తుంటాయి. అలాగే లైఫ్ పార్ట్నర్ బంధువులతో గొడవలు అవుతూ లైఫ్ అంతా టెన్షన్మయమవుతుంది, అనుదినం అవమానాలు ఫాలో అవుతూ ఎప్పుడు దుఃఖంలో మునిగి ఉండాల్సి వస్తుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. ఇంకా ఏ పని చేసినా కూడా రివర్స్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే మీకు టర్నింగ్ పాయింట్స్ ఏంటంటే రెండు వేల ఆరు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై ఒకటిలో మీకు చాలా ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. ఆల్రెడీ రెండు వేల ఆరు, రెండు వేల పద్నాలుగులో జరుగుంటాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మీకు చాలా ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. అది బ్యాడ్ ఆర్ గుడ్ అనేది మీ నేమ్లో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీల యొక్క రేషియో రేషియో మీద ఆధారపడి ఉంటుంది. నాగవంశీ కృష్ణ ఇరవై ఏడు రెండు వేల ఆరు రెండు గంటల నాలుగు నిమిషాలు పిఎం, మచిలీపట్నం. వీరి చూద్దామండి. నాగవంశీ కృష్ణ గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్ చూస్తే ఇండెక్స్ ఆరు బై తొమ్మిది, ఆర్పి ఐదు. ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి పరిశీలన చేద్దామండి. మీకు రాశి చక్రంలో ఏం జరిగిందంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్యనే ఉన్నాయి. సో దీనిని పద్మకాల సర్పదోషము అంటారు. దీన్ని పద్మకాల సర్పదోషం అంటారు. దీని ప్రభావం వల్ల ముఖ్యంగా సంతాన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఒక నెగిటివ్ అనమాట, ఒక దోషం అంటారు. ఇది ఒకటి కనిపిస్తుంది. తర్వాత మీ యొక్క ప్యాటర్న్ చూస్తే రెండు ఏడు ఎనిమిది ఎనిమిది. సో ఇందులో చూస్తే రెండు ఎనిమిది ఎనిమిది మూడు వీక్ నెంబర్సే ఉన్నాయి. ఒక నెంబర్ ఏడున్నా యూజ్ లేదు. సో లైఫ్ అంతా బాగుండదు, లైఫ్ అంతా బాగుండదు అంటే మంచి నేమ్ ఉంటే తప్ప. అయితే మీ నేమ్లో చూస్తే నాగవంశీ కృష్ణ అని గనక మొత్తము పిలిస్తే నలభై నాలుగు టోటల్ ఉంది. అంటే ఎనిమిది, నాలుగు నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది, ఎనిమిది ఇస్తే ఇది దేనిగా మారుతుంది? ఒకటి ఆరు ఏడు ఏడు. మరలా రెండు డెడ్ యాక్టివ్ వచ్చాయి, ఒక కూల్ నెంబర్ వచ్చింది. దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. మీ పేరెంట్స్కి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో అది బాగుండలేదు. తర్వాత వంశీ వరకే పిలిస్తే పదిహేను టోటల్ ఉంది, కృష్ణ వరకే పిలిస్తే పంతొమ్మిది ఉంది, వంశీ కృష్ణ అని పిలిస్తే ముప్పై నాలుగు ఉంది. వీటిల్లో ఏది పిలిచినా కూడా నేమ్ టోటల్ అడ్జస్ట్ అవ్వలేదు. పైగా ఈ నేమ్లో మీకు పదమూడు పదిహేడు అనేటువంటి బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి.
పదమూడుని డెత్ అండ్ రీజనరేషన్ నెంబర్ అంటారు, పదిహేడుని విక్టిమ్ నెంబర్ అంటారు. వీటి ప్రభావం వలన జీవితంలో అన్ని కష్టాలే ఉంటాయి, యాక్సిడెంట్స్ కూడా అవుతాయి, మీరంటే ఎవరికి పడదు, లైఫ్ పార్ట్నర్తో విభేదాలు ఏర్పడుతుంటాయి, ఆర్థిక పరిస్థితికి తగాదాలకు నిలయాలుగా ఉంటాయి, కోర్టుల చుట్టూ తిరగటువంటి సమస్యలు తలెత్తుతాయి, మీకు దూకుడు స్వభావం ఉంటుంది, అనేక చిక్కులు అనవసరంగా చిక్కుకుంటూ ఉంటారు, కుటుంబ సమస్యలతో బాధపడతారు, పెళ్లి ఆలస్యం అవుతుంది, ఏ పని అనుకున్న సక్సెస్ అవ్వదు, సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇవన్నిటికి తోడు సంతాన సమస్యలు ఎలాగో ఉండనే ఉన్నాయి. ఇకపోతే మీకు చాలా ముఖ్యమైన సంఘటనలు జరిగే సంవత్సరాలు ఏంటంటే మీ లైఫ్లో రెండు వేల తొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై నాలుగు. ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల ఇరవైలో అంటే రెండు వేల తొమ్మిదిలో జరిగి ఉంటుంది, మళ్ళీ ఈ సంవత్సరం జరిగింది ఒక ముఖ్యమైన సంఘటన. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా జరగబోతుంది. అయితే ఆ జరిగే ముఖ్యమైన సంఘటన మంచిది కావాలంటే మీ నేములో అంటే వీరి యొక్క నేములో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. అప్పుడు మంచి సంఘటన జరిగిద్ది, లేదంటే చెడు సంఘటన జరిగిద్ది. చెడు సంఘటన జరగటము అంటే తనకి ఏదన్నా హెల్త్ బాగలేకపోవటము, లేకపోతే ఎడ్యుకేషన్లో డిస్టర్బ్ అవ్వటము, తన ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా ప్రాబ్లమ్స్ రావటము, లేదా యాక్సిడెంట్స్ అవ్వటము, ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటారనమాట. అదే మంచి జరగటం అంటే ఆ చదువులో మంచి ప్రావీణ్యత సంపాదించటము, ఆర్థికంగా కలిసి రావటము, ఏదైనా అనుకోని మంచి లాభం రావటము, ఇలాంటివి జరుగుతుంటాయి. నెక్స్ట్ చూద్దామండి. సింధు ఇరవై పది పంతొమ్మిది వందల తొంభై ఆరు గంటల మూడు నిమిషాలు సాయంత్రం నెల్లూరు నుంచి వీళ్ళు పంపించడం జరిగింది. ఆ సింధు గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్లో index six by nine R P six. ఇక మీ యొక్క చార్ట్ పరిశీలన చేస్తే మీ యొక్క రాశి చక్రములో ద్వితీయంలో కుజుడున్నాడు. ఈ ద్వితీయంలో కుజుడుంటాన్ని కుజదోషము అంటారు. ఈ కుజదోషము వివాహం మీద, ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా వివాహం మీద ప్రభావం చూపిస్తుంది. అంటే వివాహము లేట్ అవ్వడము, తర్వాత ఆ వివాహం చేసుకునే ఆ లైఫ్ పార్ట్నర్కి హెల్త్ ప్రాబ్లం రావడము, లేదా ఇద్దరి మధ్య విభేదాలు రావడము లాంటి సిచ్యుయేషన్స్ని ఈ యొక్క కుజదోషం అనేది కలిగిస్తుంది. ఇది ఒక నెగిటివ్. నెక్స్ట్ మీ యొక్క ప్యాటర్న్ చూస్తే రెండు ఒకటి ఒకటి నాలుగు, రెండు ఒకటి ఒకటి నాలుగు, ఈ విధంగా ఒకటి ఒకటి రెండు సూర్యులు పక్క పక్కన ఉండటం అనేది ఆ పీరియడ్లో ప్రాబ్లం. ఏ పీరియడ్ ఇక్కడ? ఇదేమో పదహారు నుంచి ముప్పై వరకు, ఇదేమో ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వరకు. అప్పుడు ఓవరాల్గా ఇందులో హాఫ్ నుంచి మొదలైతే ఇరవై మూడు నుంచి దీంట్లో హాఫ్ వరకు అంటే ముప్పై ఎనిమిది వరకు ప్రాబ్లం సృష్టిస్తుంది. ఇది ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి thirty three years thirty eight years మధ్య ప్రాబ్లాన్ని సృష్టిస్తుంది. ఏముంటుంది ఆ టైంలో ప్రాబ్లం? సెటిల్ అవ్వడం, మ్యారేజీ, సంతానం, ఇది వాటిల్లో ప్రాబ్లంని సృష్టిస్తుంది. తర్వాత చూస్తే ఇది కూడా వీక్ నెంబర్ కాబట్టి మొదటి ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా బాగుండే అవకాశం లేదు. ఇది ఒక సమస్య అయితే మీ నేమ్ టోటల్ వచ్చేసి ట్వంటీ ఫోర్లో ఉంది. ట్వంటీ ఫోర్ అంటే టూ ప్లస్ ఫోర్ సిక్స్. సిక్స్ని ఇక్కడ ప్యాటర్న్లో ఇస్తే ఏమవుతుంది?
ఎయిట్ సెవెన్ సెవెన్ వన్ అవుతుంది. ఇక్కడ seven one seven one dead anti. ఇంకా దీనికంటే పెద్ద ప్రాబ్లంలోకి నెట్టేసినట్టు ఆ పేరు అనేది. ఎందుకంటే ఇవి మామూలుగా అంకెలు ఉంటేనే కొంత ప్రాబ్లం ఉంది, వన్ వన్ ఉంటే. ఇప్పుడు ఇక డెడ్ యాంటీ కాంబినేషన్స్ రెండు వచ్చాయి, ఒక వీక్ నెంబర్ వచ్చింది. సో దానికంటే ఇంకా పెద్ద సమస్యల్లో పడినట్లు. దానికి తగ్గట్టుగా ఈ నేము ఎస్తో లెటర్ స్టార్ట్ అవడం వల్ల మీరు చాలా డీప్ థింకర్స్గా తయారవుతారు. డీప్ థింకర్స్ అంటే విపరీతమైన ఆలోచనలు, అంటే మీ చుట్టూ జరిగే సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు బాగా డీప్గా ఆలోచించి అనారోగ్యంకి దగ్గర అయ్యేలాగా అవి ఉపకరిస్తాయి అన్నమాట. ఇది ఒక సమస్య. తర్వాత మీ యొక్క నేమ్లో సెవెంటీన్ అనేటువంటి సెవెంటీన్ అనేటువంటి బ్యాడ్ నెంబర్ ఉంది. దీనిని విక్టిమ్ నెంబర్ అంటారు. అంటే బాధిత సంఖ్య. మీరు బాధింపబడతారు. ఎవరి చేత? పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు తల్లిదండ్రుల చేత, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత భర్త వారి చేత మీరు బాధింపబడతారు. మీ మనసు నొప్పించేలాగా వాళ్ళు ప్రవర్తించడం జరుగుతుంది. ఈ నెంబర్ అలా చేస్తుంది. సో మీరు ఇమీడియట్గా నేమ్ చేంజ్ చేసుకుంటేనే బెటర్గా ఉంటుంది. ఒకవేళ మీకు మ్యారేజ్ అయి ఉంటే ఓకే, లేదంటే నేమ్ చేంజ్ చేసుకున్నాక మ్యారేజ్ చేసుకుంటేనే చాలా బెటర్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి. సంతోష్ కుమార్, తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు, కరీంనగర్ నుంచి. వీరు కరీంనగర్ నుంచి పంపించి ఉన్నారు. సంతోష్ కుమార్ గారు, మీ యొక్క జన్మ vibrations index eight R P eight, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్. మీ చార్ట్ పరిశీలిస్తే మీ యొక్క రాశి చక్రములో వ్యయంలో కుజుడున్నాడు, పన్నెండవ భావంలో కుజుడున్నాడు, దీన్ని కుజదోషం అంటారు. అలాగే షష్టమ భావంలో రాహు ఉన్నాడు, దీన్ని కాలసర్ప దోషం అంటారు. ఈ రెండు దోషాలు మీకు పుట్టుకతోనే ఉన్నాయి. ఈ రెండు నెగిటివ్స్ అనమాట. వీటి వల్ల మీకు వివాహానికి సంబంధించి వైవాహిక జీవితానికి సంబంధించిన ఇబ్బందులు ప్రధానంగా అవుతాయి. తర్వాత విద్యలో కానీ కార్యములో కానీ అంటే పనుల్లో కానీ ఆటంకాలు ఏర్పడతాయి. బంధువులతో విరోధం ఏర్పడుతుంది. మీ స్నేహితులే మీకు శత్రువులు అవుతారు. ఇక మీ కెరీర్లో వచ్చేసి ముఖ్యమైన సంఘటనలు జరిగే సంవత్సరాలు రెండు వేలు, రెండు వేల రెండు, రెండు వేల ఆరు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఆరు. అంటే ఇప్పటిదాకా మీకు రెండు వేలలో, రెండు వేల రెండులో, రెండు వేల ఆరులో, రెండు వేల పద్నాలుగులో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరుగుంటాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జరగబోతుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో కూడా జరగబోతుంది. అది మంచిగా చెడు అనేది మీ యొక్క వైబ్రేషన్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ మీ యొక్క ప్యాటర్న్ చూస్తే nine one one two, nine one one two అనేది మీ ప్యాటర్న్. ఇక్కడ నైన్ టూ వచ్చేసి డెడ్ యాంటీ, వన్ వన్ వచ్చేసి ఇది ప్రాబ్లమాటికే. సో ఇది ప్రాబ్లమాటిక్గా మనకి కనిపిస్తుంది. సో ప్యాటర్న్ కూడా బాగుండలేదు కాబట్టి దీనికి తగినంత రేంజ్లో మన పేరు ఉండాలి. మీ పేరు వచ్చేసి బీకేఎంలతో స్టార్ట్ అవ్వాలి, ఎస్తో స్టార్ట్ అవ్వకూడదు. ఇది ఒక సమస్యాత్మకమైనటువంటి విషయాలను సృష్టిస్తుంది. కాబట్టి ఇక్కడ బీకేఎంలతోనే మీ నేము స్టార్ట్ అవ్వాలి. మీకు తగినంత ఫ్రీక్వెన్సీ ఉండాలి. అన్నిటికంటే మీ నేము జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉండాలి.